శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం కుజ దోషము జాతక చక్రంలో ఉన్నది అని మనం తెలుసుకోబోతున్నాం. దానిపైన విశ్లేషణ చేయబోతున్నాం. వీరు ఒక జాతకురాలి యొక్క ఇది జాతకం. మనం తేదీ, టైము ఇవేం పెట్టట్లేదు. ప్రస్తుతానికి మనం ఈ జాతక చక్రాన్ని మనం చూసినట్లయితే వృశ్చిక లగ్నం, లగ్నంలో కేతువు, చతుర్థంలో కుజుడు, షష్టంలో బుధుడు, శుక్ర, రవి, రాహు సప్తమంలో ఉన్నారు. అష్టమంలో శని ఉన్నారు. తొమ్మిదవ స్థానంలో చంద్రుడు, గురువు ఉన్నారు. మనం ఒక సప్తమ స్థానం పైన మనం చూసుకున్నట్లయితే కుజుని యొక్క పాత్ర, సప్తమ స్థానాధిపతి యొక్క పాత్ర, సప్తమ స్థానంలో ఉండే గ్రహాల యొక్క కలయిక, ఇవన్నీ మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మనకు అంగారకుడు చతుర్థంలో ఉండడం వల్ల కుజదోషం అని మనం అనవచ్చును. కానీ దీనికి సమానంగా న్యాయం చేసే వ్యక్తి వ్యయాధిపతి అయిన శుక్రుడు దశమాధిపతితోటి వారి యొక్క కలయిక రాహు సత్యమైన కలయికతోటి ఏర్పడినది. ఈ సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉన్న ఈ రాహు లగ్నంలో ఉండే కేతు అష్టమ ప్రదుడైన కుజునికి మనము కుజుని తీసుకున్నప్పుడు దీని భావాధిపతిని కూడా మనం తీసుకోవాలి. ఎప్పుడైతే కుజునికి 8వ స్థానంలో అంటే ఈ కుంభాధిపతి అయిన శని భగవానుడు కనుక ద్వితీయంలో కానీ కొన్ని 12వ ఇంట్లో కానీ 8వ స్థానంలో కానీ ఉన్నట్లయితే ఇది కుజదోషంగా మనం పరిగణించుకోవాలి. ఇక్కడ శని లేదు, వేరే స్థానంలో ఉంటే మన కుజదోషంగా పరిగణించాల్సిన అవసరం లేదు, కొంత ప్రభావం ఉంటుంది. కానీ ఇక్కడ కలత్రకారకుడైన శుక్రుడు కూడా శనిని రూలింగ్ చేస్తున్నాడు కాబట్టి ఈ రాహు తోటి పాపగ్రహాలతో కలిసినందున కలత్రకారానికి విచ్ఛిన్నమైంది కాబట్టి తన నక్షత్రంలో ఉండే రాహుతోటి పాపగ్రహమైన రాహుతోటి శుక్రుడు కలయిత శుభగ్రహమైన శుక్రునితోటి ఇబ్బంది అయింది కాబట్టి మనం కలత్రకారకుడు ఇక్కడ ఇక్కడ చెడిపోయినాడని మనం చూడాల్సిన సమయం ఉంది, సందర్భం ఉన్నది. కనుక ఇంకో విషయాన్ని కూడా మనం పరిగణించినట్లయితే చంద్రునికి గురుచంద్రులు సక్షత్రంలో ఉన్నారు. కానీ వీళ్ళ తండ్రి గారికి వీళ్ళ తండ్రి గారికి ఈయన రెండో భార్యకు పుత్రిక ఈమె. కాబట్టి వీళ్ళ తండ్రి గారికి కూడా రెండు వివాహాలు అయినాయి. ఇప్పుడు మనము చూసినట్లయితే ఇప్పుడు ఒకరికి ఒక కుటుంబం, ఒక వ్యక్తికి ఒక కుటుంబంతో సత్సంబంధాలు, తాత తర్వాత ముత్తాత వారికి కనుక రెండు వివాహాలు జరిగినాయి అనుకో, ఆ దోషం అనేది పిల్లల మీద వస్తుంటా ఉంటది. అది మరి తాతకు జరిగిందా, ఆ తాతకు ఇంకో తాతకు జరిగిందా, తండ్రి గారికి జరిగిందా, ఈ దోషం అనేది వారు పూర్వజన్మ చేసుకున్న కర్మ ఫలితం వల్ల వీళ్ళకు ఉన్నది. కాబట్టి మనం జాతక విశ్లేషణ చేసినట్లయితే మరి ఏం జరిగింది వీళ్ళకు? వివాహం కాలేదంటే వివాహం అయినది, సంతానం కాలేదంటే సంతానం అయినది. కానీ మొదటి వివాహం క్యాన్సిల్ అయ్యి రెండో వివాహం అయినది అని మనం ఈ జాతక చక్రము మనం గుర్తించవచ్చు. కుజదోషం ఉంది అని మనం ఈ జాతక విశ్లేషణ మనం విశ్లేషణ చేసినాం. స్వస్తి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.